Welcome to MNR news.
Welcome to MNR news. విద్యతో మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలి. సండ్రగూడెం గుత్తికోయ గుంపు పిల్లలకు నోట్ పుస్తకాలు పంపిణీ. కొత్త వ్యక్తులకు ఆశ్రయం కల్పించకూడదు. ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్. విద్యతో మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ అన్నారు. ములుగు జిల్లా ఎస్పీ శబరీష్, ఏటూరు నాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ ఆదేశాల మేరకు సిఐ అనుముల శ్రీనివాస్ సూచనల మేరకు శుక్రవారం మండలంలోని సండ్రగూడెం గుత్తికోయ గుంపును సందర్శించారు. గుత్తికోయగూడెంలో విద్యనభ్యసిస్తున్న పిల్లలకు నోట్ పుస్తకాలు, పెన్నులు, తినుబండారాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చదువు అనేది ఒక నిచ్చెన లాంటిది. మనం ఎంత చదివి ముందుకు వెళుతుంటే అంత పైకి మనల్ని తీసుకెళ్తుంది. నువ్వు చదివే ప్రతి పుస్తకం నీకు ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. దాన్ని నువ్వు గ్రహించినప్పుడే ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కగలవు. గూడెంలో పిల్లలు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు చేరుకొని తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని, చదువుకోవడం వల్ల కలిగే లాభాలు, గౌరవ మర్యాదలు, చదువు ప్రాముఖ్యతను గుత్తికోయ పిల్లలకు, గుత్తికోయలకు క్షుణ్ణంగా వివరించారు. గూడెంలో ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకొని రావాలని, పోలీస్ శాఖ తరపున సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు.
సరే, మీడియం రాజు. రోజుకి ఎంత? చెప్పడా? ఓకే.
ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మా MNR news ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి.